తపస్సు చేయకూడదు, జపించకూడదని మహర్షులు కొంతమంది అంటున్నారు. అలాగే సురభి అనే ముద్ర, జ్ఞాన, శోర్ప, కూర్మ, యోని, పద్మ, లింగ అనే అష్టముద్రలు జపాంతంలో ప్రదర్శించాలి. ఇవన్నీ నెట్లో కొడితే మనకు వస్తాయి. సురభి అని ఈ ముద్రలతోటి ప్రదర్శించాలంట. ధ్యాన ముద్ర అనేది పూజా విధుల్లో ఉచ్చారణ దోషాలు ఏమైనా దొరికితే కూడా క్షమించమని ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తూ కూడా తర్పణ మొదలన్నమాట. ఈ మంత్రానికి ఛందస్సు అనేది గాయత్రి అంటే గాయత్రి అని విశ్వామిత్రుడు ఋషి అని, సూర్యుడి దేవత. తర్పణ తర్పణే వినియోగ అని భూహాని ఉచ్చరించి ఋగ్వేద పురుషుణ్ణి, భూహాని ఋగ్వేదాన్ని ఋగ్వేద పురుషుణ్ణి, భువ శబ్దంతో యజుర్వేద పురుషుణ్ణి, స్వ అనే వ్యాహృతితో సామవేద పురుషుణ్ణి, అంటే నాలుగు వేదాలని అనమాట. మహాశబ్దంతో అథర్వైన వే అథర్వణ వేద పురుషుణ్ణి స్మరిస్తూ తర్పణాలు విడిచిపెట్టాలని మనం భావంతో కూడా చేసేయచ్చు. ఇవన్నీ మనం బ్రాహ్మణులన్నీ చేస్తారు. మనం ఇవన్నీ మనం మామూలుగా నా నాలుగు వేదాలు, సమస్త దేవతలు అంటే అన్నీ వచ్చేస్తాయి మనకి ఇట్లా. అటుపైన జనహాని పదంతో ఇతిహాస పురాణాలను, పురాణాలన్నీ పద్దెనిమిది పురాణాలు జనహాని. తపశబ్దంతో సర్వ సర్వ ఆగమాలను, అంటే ఆగమాలు ఉన్నాయి ఉన్నాయి కదా మనకి. ఈ పురాణాల తర్వాత ఆగమాలు కూడా రచించారు. అవన్నీ ఎందుకని దేవాలయాలు ఎలా కట్టాలని, ఏ ఏ తపస్సు ఎలా చేసుకోవాలి, లేదు యజ్ఞాలు ఎలా చేయాలి, అన్నిటికీ మన ఆగమాలు తర్వాత రాసుకున్న మనకి వీలు కోసం కల్పించి రాశారన్నమాట. ఈ ఆగమాలు అంటారు. ఈ పురాణాలు తెలుసు కదా, పద్దెనిమిది పురాణాలు. అలాగే ఆగమాలు కూడా దేవాలయానికి ఒక ఆగమం ఉంటది, ప్రతిదానికి యజ్ఞానికి ఒక ఆగమం ఉంటది. అట్లా ఆగమాలు మన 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 కోసం శివపార్వతులు అన్ని చేశారు మనకి. ఇక్కడ సత్యం శబ్దంతో సత్యలోక పురుషుణ్ణి, సత్యలోకమైన పురుషుణ్ణి అనమాట. ఓ భూహాని భూలోక పురుషుణ్ణి, భూలోకంలో ఉన్న పురుషుణ్ణి, అలా అందరికి అట్లా అని తర్పణాలు ఇస్తారన్నమాట. భో భోశ్చేతి అంటే భూర్లోక పైన భూర్లోక పురుషుని తర్పణని, స్వాహ అంటే స్వర్లోక పురుషుణ్ణి తర్పయామని. ఇలాగే గాయత్రి తర్పణలో ఒక భూరేక పదామని గాయత్రి తర్పయామని, ఇట్లా ఓం అని భూరేక పదాం అని అట్లా. అంటే అన్ని దే అన్ని లోకాలు పద్నాలుగు లోకాలు కదా మనకి లోకాలన్నిట్లు కూడా పద్నాలుగు లోకాల్లో ఇయే కదా. ఓం భూహ ద్విపదమని, ఓం స్వాహాని త్రిప త్రిపదాం గాయత్రి అని, ఓం భువహాని త్రిపదామని, అలాగే ఓం స్వహాని త్రిపదాం గాయత్రి అని. అంటే ఒక్కొక్క దా ఒక్కొక్క లోకానికి ఒక్కటి అన్నట్టు కదా. ఓం భూర్భువ అంటే స్వచ్ఛేతి చతుష్పదాం గాయత్రి తర్పయామని, ఉషసి అని గాయ ఉషసి గాయత్రి సావిత్రి సరస్వతి వేదజనని పృథ్వీ అని. ఇక్కడ ఓం.